నమస్తే ఫ్రెండ్స్, మన ప్రభాస్ గారి సినిమా, సందీప్ రెడ్డి వంగా గారి సినిమా Spirit. ఎనిమల్ తర్వాత సందీప్ రెడ్డి వంగా గారు ఏ సినిమా చేస్తారా, ఏ సినిమా తీస్తే మోత మోగిపోయిద్దా, ఎవరితో చేస్తారా అని అందరూ చాలా ఉత్కంఠంగా ఎదురు చూసినాం. ఇక చూస్తానే ఉన్నాం. ఆయన ప్రభాస్ గారితో Spirit అనే సినిమా తీస్తున్నానని చెప్పి మనకి అనౌన్స్ చేశారు. ఇక చాలు, అక్కడ నుంచి అంచనాలు ఊహాతీతం, అవి తారాస్థాయికి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే ప్రభాస్ గారే అప్పటికి ఒక Indian super star. Baahubali, Saaho, కల్కి ఇలా ఈ సినిమాలన్నీ తీసి ఆదిపురుషు, అతను ఇండియన్ సూపర్ స్టార్ అతను. అలాంటి ఇండియన్ సూపర్ స్టార్తో ఒక కల్టు డైరెక్టర్, ఒక అద్భుతమైన రా డైరెక్టర్ సినిమా తీస్తే ఎలా ఉండిద్ది, ఊహలకు అతీతం. అందుకే Spirit ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి, ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్న దగ్గర నుంచి ఆ సినిమా మీద అంచనాలు భారీగా ఉన్నాయి. సరే, ఇప్పుడు నేను తెచ్చిన వార్త ఏంటంటే, ఈ Spirit సినిమా ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, దీనికి సంగీతం ఎవరు, హీరోయిన్ ఎవరు, ప్రొడ్యూసర్లు ఎవరు, ఎక్కడెక్కడ షూటింగ్ చేస్తారు, ప్రభాస్ గారు ఎప్పుడు షూటింగ్లో పాల్గొంటారు, అవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఈ సినిమా Spirit సినిమా సెప్టెంబర్ లాస్ట్కి, అంటే సెప్టెంబర్ లాస్ట్ వీక్ అంటే ట్వంటీ థర్టీ మధ్యలో షూటింగ్ ప్రారంభం కానుందంట. ఓకే, మంచిది. మరి ఈ సినిమాలో హీరో ఎవరో? ప్రభాస్ గారు. హీరోయిన్ ఎవరో? తృప్తి. ఆ ఎనిమల్ సినిమాలో నటించిందనమాట ఈవిడ. ఆవిడ కూడా అద్భుతమైన రొమాంటిక్ సీన్లు చేసిద్ది, మంచిది. సరే, దాన్ని అలా పక్కన పెడదాం. మరి ఈ సినిమాకి మ్యూజిక్ ఎవరు? ఈ ఎనిమల్ సినిమాకి ఎవరైతే మ్యూజిక్ కొట్టారో హర్షవర్ధన్ రామేశ్వర్, అతనే మళ్ళీ హర్ష ఆ ఎనిమల్ సినిమాలో మ్యూజిక్ కూడా బీజిఎం అద్భుతంగా ఉండిద్ది. ఎస్, మళ్ళీ ఆయన ఈ సినిమాకి కూడా ఆల్రెడీ పాటలు కూడా కంపోజింగ్ అయిపోయిందంట, అంతా మంచిగా నడుస్తుంది. మరి ఇంతకీ ఈ సినిమా ప్రొడ్యూసర్ ఎవరు? ఈ సినిమా ప్రొడ్యూసరు మన సందీప్ రెడ్డి వంగా గారు చుట్టాలు, ప్రణయ్ రెడ్డి వంగా, భూషణ్, వీళ్ళందరూ ఫ్రెండ్స్ అనమాట. చుట్టాలు ఫ్రెండ్స్ అందరూ మొత్తం వాళ్ళే ప్రొడ్యూసర్లుగా ఉన్నారు. మంచి వార్త ఏంటంటే మన Telugu director, Telugu hero, Telugu producer. ఎందుకంటే బాలీవుడ్ వాళ్ళు మనం నమ్మలేం. సరే, అలా దాన్ని పక్కన పెడదాం. ఇంకా ఈ సినిమా మన సెప్టెంబరు అక్టోబర్ మొత్తం కూడా ఇక్కడ స్టార్ట్ అవుతుందంటే సినిమా మొత్తం ఎక్కడ స్టార్ట్ అవుద్ది? బ్యాంకాంగు, ఇండోనేషియా, మలేషియా, ఇలా విదేశాల్లో షూటింగు లొకేషన్స్ అన్నీ కూడా అయిపోయినాయి అంట. మన సందీప్ రెడ్డి వంగా గారు వెళ్ళి లొకేషన్ అన్ని చూసుకుని వచ్చేసారు. సినిమా కంటిన్యూస్గా షూట్ అలా షూటింగ్ వెళ్ళిపోయింది. మన ప్రభాస్ గారు ఆయన నవంబర్లో పాల్గొంటారు.
అద్భుతం. అయితే ఈ సినిమాలో ప్రభాస్ గారు ఏ క్యారెక్టర్ చేస్తున్నారు? పోలీస్. ఆరు అడుగుల బుల్లెట్ అది. ప్రభాస్ పోలీస్ చేస్తే ఎలా ఉంటుంది ఊహించండి, మొత్తం మోగిపోద్ది ఇండియన్ సినిమా. మళ్ళీ చెబుతున్నాను, అసలుకి సందీప్ రెడ్డి వంగా గారికి ఒక అద్భుతమైన ఫ్యాన్స్ బేస్ ఉంది, ప్రభాస్ గారికి కూడా అద్భుతమైన ఫ్యాన్స్ బేస్ ఉంది. ఇలా అద్భుతమైన రెండు ఫ్యాన్స్ బేస్ ఉన్న వాళ్ళు కలిసి ఒకే సినిమా తీస్తే ఎలా ఉండిద్ది? That is the spirit. పైకి ఈ మధ్య కూడా చిరంజీవి గారు, ఎన్టీఆర్ గారు కూడా ఇందులో నటిస్తున్నారు అని ఒక రూమర్ అయితే వచ్చింది. ఫైనలైజ్ అయితే ఇంకా కాలేదు. అది కూడా ఓకే అయిపోతే ఏం చూసుకోవాల్సిన పని లేదు. ఇండియన్ సినిమా రికార్డుల్ని మళ్ళీ కొత్తగా రాసుకోవాలి. బాహుబలి తర్వాత మనం ఎలా రాసుకున్నాం అలాగనమాట. ఏమైనప్పటికీ మన ప్రభాస్ గారు, సందీప్ రెడ్డి వంగా గారు వీళ్ళు తీసే సినిమా స్పిరిట్ అది ఒక అద్భుతం అవ్వాలని, మళ్ళీ ఇండియన్ సినిమాకి బెంచ్ మార్క్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నిజంగా ప్రభాస్ గారి ఫ్యాన్స్కి ఫ్యూజులు ఎగిరిపోతాయి. నమస్తే ఫ్రెండ్స్.